పండుగ వచ్చిందంటే చాలు ఈ గ్రామంలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ గ్రామంలో దసరా పండుగ వస్తే చాలు ఇక్కడ యువత ఒళ్ళు గగ్గుర్లు పరిచే విధంగా విన్యాసాలు చేస్తారు. అయితే ఈరోజు ఏరువాక పౌర్ణమి పండుగను ఇక్కడ ఎద్దుల పండుగ అని, పతంగుల పండుగ అని కూడా అంటారు. ఈరోజు పండుగ సందర్భంగా ఇక్కడ యువత ఏం చేశారో తెలుసా? తెలుసుకునేదెందుకు, చూద్దాం రండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు మండలం గుడేకల్ గ్రామంలో ఏరువాక పౌర్ణమి పండుగ ప్రతి ఇంటా చేసుకొని సాయంత్రం పూట ఆ ఊరు ఎద్దులను మెరిపిస్తారు. అనగా ఎద్దులను పారిస్తారు. ఊరు చావడి నుండి ఒక స్తంభానికి మామిడి తోరణం కట్టి ఆ వీధి గుండా ఎద్దులను పరిగెత్తిస్తారు. ఆ చావడికి కట్టిన తోరణానికి ముందుగా వచ్చి ఏ ఎద్దు తాకుతుందో ఆ ఎద్దు గెలిచినట్టుగా ఊరేగిస్తారు. ఇలా అయితే ఇలా ఎద్దులను పారించే ముందు యువత నడుచుకుంటూ వస్తారు. అంతేకాదండోయ్, తమ అభిమాన నటుడు గెటప్లో గ్రూపులు గ్రూపులుగా వస్తారు. ఈసారి ఏకంగా యువకులు పవన్ కళ్యాణ్, రజనీకాంత్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్, రోలెక్స్, సూర్య హీరో గెటప్లతో ఆ గ్రామం దద్దరిల్లిపోయింది. ముందుగా బ్లాక్ బస్టర్ సినిమా తొలి ప్రేమ హీరో, ఆంధ్రప్రదేశ్ అభిమాన హీరో, జనసేన అధినేత, పిఠాపురం M L A, Andhra Pradesh deputy C M power star Pawan Kalyan గెటప్లో యువకులు రెచ్చిపోయారు. అనంతరం యువకులు తమ అభిమాన నటుడు జూనియర్ ఎన్టీఆర్ దేవర గెటప్లో వస్తే, మరో గ్రూప్ అల్లు అర్జున్ అభిమానులు పుష్ప గెటప్లో వచ్చారు. చివరిగా హీరో సూర్య రోలెక్స్ గెటప్లో అందరినీ ఉత్సాహపరిచారు. ఇలా ఏరువాక పౌర్ణమి పండుగ గుడేకల్ గ్రామంలో ఆ ఊరి ఎద్దులతో పాటు యువకులు కూడా సందడి చేశారు. ఆ గ్రామస్తులను ఆకట్టుకున్నారు. ఇది చూడటానికి పెద్ద సంఖ్యలో జనం పాల్గొన్నారు.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బాబు బాబు ఒక్క నిమిషం, ఇది మీడియం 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 కాదు. పాల ప్యాకెట్ ఉందా? పాల ప్యాకెట్ ఇంకోటి. ఆగు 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 ఆగు. బాబు రే, అందరు అందరు నిలబడండి, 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 నిలబడండి. అట్లా నిలబడిపో, నిలబడిపో. లైట్ ఒక ఫోటో, ఒక ఫోటో
యూట్యూబ్ ఛానల్ అన్న మనం డైలాగ్ కొడదు మా డైలాగ్ కొడదాం.
ఫోటో తొందర కొట్టు.
ఏదైనా కొత్తగా ట్రై చేయాలంటే మన ఊరి పేరే చెప్తారు. గుడికెల్ పేరు, గ్రామం కర్నూలు జిల్లా ఎమ్నూర్ గుడికెల్.
ఏ కొంచెం ఆగు.
Animal animal movie animal movie.
గౌడొచ్చి గౌడొచ్చి ఢిల్లీ గౌడొచ్చి గౌడొచ్చి.
మా జరగమ్మా జరగ.